సోషల్ మీడియాలో నారా లోకేష్ గారు గతంలో మాట్లాడినటువంటి బూతుల వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఒక్కసారి ఆ బూతుల వీడియో చూడండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను.
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాం? ఏ ఏనాడు మాట్లాడాం? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? రెస్ట్ తీసుకోమంటావు అలాగే. What are you talking? Psycho Jagan చెప్పాడా? లండన్ నుంచి గుండెలు మింగలాకెళ్ళాడు, గుండెలు మింగలాకెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాం? ఏ ఏనాడు మాట్లాడాం? అరే నీ నీ అమ్మ నీ అబ్బ సొత్తా ఇది. అరే నీ నీ అమ్మ నీ అబ్బ సొత్తా ఇది. మైక్ లాగేసుకున్నాడు ఈ చేత నాకు కొడుకు జగన్మోహన్ రెడ్డి.
ఇది నారా లోకేష్ గారు బూతులు గతంలో మాట్లాడినాయి. తర్వాత నారా లోకేష్ గారు బూతులు ప్రమోట్ చేశారు అంటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతుంటే అయ్యన్న పాత్రుడు గారు తెగ తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆ తిడుతున్న సందర్భంలో నారా లోకేష్ గారు స్వయంగా గన్నవరం సభలో పాల్గొన్నప్పుడు, అంటే ఆయన పాదయాత్రలో ఈయన పాల్గొన్నప్పుడు ఆయన తిడుతుంటే నారా లోకేష్ గారు ఎంజాయ్ చేశారు. అది కూడా చూడండి ఒకసారి. ఒక్కసారి ఆయన లేచి చెప్పాడా, అన్నా మీరు తిట్టొద్దన్నా తప్పన్నా ఇదని? తిట్టలేదు. నారా లోకేష్ గారు పాదయాత్ర నిండా బూతులు తిట్టారు, ఇంకేం ఆపుతారు?
కొన్ని విషయాలు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఈ సైకో నా కొడుకు. మీరందరూ అనుకుంటున్నారు ఏంటంటే, మీరందరూ ఏమనుకుంటున్నారంటే చిన్న దొంగ అనుకుంటున్నారు. ఇది చిన్న దొంగ కాదు, చాలా పెద్ద దొంగ.
చూడండి నారా లోకేష్ గారు ఎట్లా నవ్వుతున్నాడు. ఇప్పుడు నేను చెప్పాలి అనుకున్న పాయింట్ ఏంటంటే, బూతుల గురించి నిన్న నారా లోకేష్ గారు నేను ఎప్పుడైనా తిట్టానా, ఎప్పుడైనా ఏదైనా మా పార్టీ ఏదైనా చేసిందా అని చెప్పి ఈ మధ్య సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన కేసులు పెడుతున్నారు. ఒక్కటైతే వాస్తవం, ఈ బూతులు ఫస్ట్ స్టార్ట్ చేసింది Telugu Desam party. Telugu Desam party social media wings అనే గతంలో ఎలా పనిచేసిందో చూడండి. ఒక ఇంకో చెప్తున్నాను ఇక్కడ, ఈ ఆరు నెలల కాలంలో ఇంకా ప్రజల్ని మీరు ఎంతైనా మభ్యపెట్టవచ్చు, వైసీపీ చేసింది వైసీపీ చేసింది అని. ఒక ఆరు నెలల వరకు మీకు ఇంకొక అవకాశం ఉంటుంది. ఈ ఆరు నెలలు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఇంకా ద్వేషం పెంచి పోషిస్తున్నాము ఐదు అనుకుంటారు, కానీ సరే నమ్మనివ్వండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పరిపాలన గురించి గతంలో మీరు చర్చ జరగనివ్వలేదు. తర్వాత నాలుగు సంవత్సరాలు అది జరగబోతుంది. మీ షాపు కింద నీళ్ళు అయితే రాబోతా ఉన్నాయి. ఇంకొక ఆరు నెలలు మీ ఇష్టం ఎంత ఏం చేసుకోండి. బోట్లు వచ్చినాయి అని చెప్పి, లడ్డు కలిసిందని చెప్పి, కాదంబరి జత్వాని అని చెప్పి, రిషికొండ అని చెప్పి, సోషల్ మీడియా అని చెప్పి, షర్మిలా గారి అంశం అని చెప్పి, ఇట్లా రకరకాల ఆస్పెక్ట్లు మీరు చేస్తూ ఉన్నారు. గతంలో మీరు చేసిన దుష్ప్రచారాలన్నీ ఈ ఆరు నెలలు కూడా నమ్ముంటారు, ఇంకొక ఆరు నెలలు నమ్ముతారు. అబద్ధం అనేది ఎన్ని రోజులు నిలవదు. మీరు నిజం పైన ఏదైతే అబద్ధం అనే పునాది నిర్మించి గెలిచారు, నిజం పైన నిజంతో గెలవలేదు. ఇది ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు. మీరు ఇంకా బూతులు ప్రమోట్ చేయలేదు ఐదని మాట్లాడారు. మీ తల్లిగారిని అసెంబ్లీలో అవమానించారు అని చెప్పి మీ స్వయంగా మీ నోటితో అన్నారు. అది ఎవ్వరు అన్నా కూడా తప్పు. ఆ రోజు కూడా మనం అందరం ఖండించాం. అది ఏ పార్టీ చేసినా కూడా అది తప్పే, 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 తప్పే. వందకి కాదు వెయ్యి సార్లు కూడా తప్పు. అసెంబ్లీ అనే కాదు, బయట ఎక్కడా కానీ పరుష పదజాలంతో పరాయి స్త్రీని ఏమన్నా కూడా తప్పది, అది తప్పది. ఆ రోజు నేను అడిగాను. తర్వాత నారా లోకేష్ గారు, సరే సార్ మీరు ఇట్లా చేశారు ఐదు అని చెప్పి, భారతీ పే అని చెప్పి మీ పార్టీ వాళ్ళు ఎందుకు ప్రమోట్ చేశారు? వివేకం సినిమాలో భారతి గారిని ఎందుకు అంత చీప్గా చూపించారు? తర్వాత ఇంకా దరిద్రం చెప్పాలి అనుకుంటే భారతమ్మ గారి గురించి మీ సోషల్ మీడియా ఎన్ని దారుణమైన పోస్టులు పెట్టింది. వర్రా రవీందర్ రెడ్డి పిఏ అని చెప్పి ఎందుకు దుష్ప్రచారం చేశారు? తర్వాత మీరు ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డలను ప్రమోట్ చేశారు? వాళ్ళ పేర్లు ఎందుకు తీసుకొచ్చారు? మీ దేవాంశ్ గురించి ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దుష్ప్రచారం చేయలేదు. కనీసం మీ తల్లిగారి పేరు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఉచ్చరించలేదు. తర్వాత మీ వైఫ్ పేరు కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చరించలేదు. మీరు ఎందుకు చేస్తున్నారు సార్? మీరు ఎందుకు చేస్తున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తే బ్యాగులు మూటలు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు ఐదు అని చెప్పి. ఇప్పుడు మీ వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి సార్. మీరు బూతులు తిట్టినా కూడా ఒకసారి వాటికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. Because ఎందుకంటే మీ పార్టీ ఏం చేసినా కూడా ఎన్నో హామీలు ఇచ్చింది. వాటి మీద అమలు మీద చిత్తశుద్ధితో మీరు పనిచేయండి. అమలు పూర్తి స్థాయిలో మీరు కట్టుబడి ఉండండి. ఆ అమలు ఎప్పుడు చేస్తారో మీరు చెప్పండి, మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఈరోజు సోషల్ మీడియా వాళ్ళపైన మీరు కేసులు పెట్టి మీరు ఎన్నైనా ఆనందపడవచ్చు. Because ఎందుకంటే సోషల్ మీడియా అనేది వ్యక్తిగత స్వేచ్ఛకు మీరు భంగం కలిగిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా ప్రతి ఒక్కరు ఈరోజు వాడుతూ ఉన్నారు. ఇక్కడ ఈయన కంట్రోల్ చేస్తే ఇంకొకరు వస్తారు, ఇంకొకరు కంట్రోల్ చేస్తే ఇంకొకరు వస్తారు. Because social media అనేది ఎవరు వ్యక్తిగతం. నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు నేను సపోర్ట్ చేసుకుంటా. ఇంకొకరికి ఇంకొకరు అంటే ఇష్టం, ఇంకొకరికి ఇంకొకరు చేస్తారు. ఎవరు వ్యక్తిగతం. ఎవరో చెప్తే సోషల్ మీడియా పోస్టులు పెట్టే అంత కర్మ ఎవరికి లేదు. ఎవరో చెప్తే సోషల్ మీడియా దుష్ప్రచారం చేసేంత కర్మ ఎవరికి లేదు. సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలనేది ఏ ఒక్కడి వల్ల కాదు. అది స్థాపించినటువంటి యూట్యూబ్ వల్ల కాదు, ఫేస్బుక్ వల్ల కాదు, ఇంకొకరికి ఇంకొకరు కాదు. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు మీరు గుర్తించుకోండి. హైకోర్టు అనే పదం లేకుండా మేము మనమేం కంట్రోల్ చేయటమా అన్నంత ఆలోచింది. గతంలో హైకోర్టు కూడా ఎప్పుడు ఏమన్నా వాస్తవం. నా వరకు ఎవడు వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు వాడు సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. ఇది ఏదైనా కానీ దీని పద్ధతిలో మీరు వెళ్ళండి. ఆ చట్టం రూపొందిస్తే అందరూ హ్యాపీ. కానీ బూతులనే మీ దగ్గర నుంచే రాకూడదు అనేది ఇక్కడ పాయింట్. నిమ్మల రామానాయుడు గారి పేరు నిన్న ఎత్తారు మీరు అసెంబ్లీలో. అదే నిమ్మల రామానాయుడు గారు రోడ్డు మీద పెట్టి భారతీ గోల్డ్, భారతీ ఇసుక, భారతీ సిమెంట్ అని చెప్పి ప్రమోట్ చేశారు. ఇది తప్పు, ఇది తప్పు. మీ మీ బూతుల వీడియోలు ఎన్ని అయితే వైరల్ అవుతున్నాయో నిమ్మల రామానాయుడు గారు పదిహేను వేలు పదిహేను వేలు హామీలు ఇచ్చిన వైరల్ అవి కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. కానీ వాస్తవం సార్, మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎన్ని అయితే తిట్లు తిట్టారో అప్పుడు జనాలు ఎంజాయ్ చేయొచ్చు. సోషల్ మీడియా అనేది ఒక పార్టీని గెలిపించదు, అంతేగాని ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న బాగా బలంగా పనిచేసింది. జనాలకు కావాల్సిన నెగిటివిటీ ఎక్కువ, పాజిటివిటీ కనపడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆడ ఉద్దానం కట్టాడంటే ఒకటి కనపడదు, జగన్మోహన్ రెడ్డి గారు పోర్టులు కట్టారని కనపడదు, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టారని ఒకటి కనపడలా, జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు పెట్టాడంటే ఒకటి కనపడలా. సోషల్ మీడియా పాజిటివిటీని క్రియేట్ చేయదు, నెగిటివిటీనే తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు అనేది అది గ్రహించకుండా జనాల్ని ఇప్పుడు ఇది అది తొక్కేస్తే జనాలు మీరేమనుకుంటున్నారో మీకు తెలియదు, అది నెగిటివ్ ఇంపాక్ట్ అయిపోతుంది. అది గ్రహించండి మీరు. దయచేసి నారా లోకేష్ గారు, మీకు జరిగినటువంటి అన్యాయం అది ఇది అంటారు, అది ఎవరైనా తప్పే. కానీ అవతల పార్టీ వాళ్ళని కూడా చూడండి, అవతల పార్టీ వాళ్ళని కంట్రోల్ చేయండి. మీ సమక్షంలో బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి స్పీకర్ చేశారు, మీ సమక్షంలో దుష్ప్రచారం చేసినటువంటి వ్యక్తులు పదవులు ఇచ్చారు. మీ సమక్షంలో ఏదైతే ఇవన్నీ జరిగినా ముందు మీరే కంట్రోల్ లేరు. అవతల వాడికి చెప్పడం మాత్రం అత్యంత దారుణమైన పని సార్ ఇది.